ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా రాజనాల రామ్మోహన్‌రావు, అదేవిధంగా ఏలూరు నగర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ప్రతాప బాల వెంకట సుబ్రహ్మణ్య శర్మను నియమించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇరువురు మాట్లాడుతూ ఏఐసిసి అధ్యక్షుల ఆదేశాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ షర్మిల నేతృత్వంలో తమకు బాధ్యతలు అప్పగించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఏలూరు జిల్లాలో అదేవిధంగా ఏలూరు నగరంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని తెలిపారు. ఇటీవల ఏలూరు జిల్లాలో పర్యటించిన ఏఐసిసి పరిశీలకులు జిల్లా మొత్తం పర్యటించి కార్యకర్తల అభిప్రాయాలు నియోజకవర్గం తీసుకుని వెళ్లారని తెలిపారు.
ప్రతాప బాలవెంకట సుబ్రహ్మణ్య శర్మ ఈరోజు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు నన్ను ఏలూరు నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించేందుకు మీ ద్వారా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ పదవి ఇచ్చినందువలన మరి మా జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు గారు ఎంతో కృషి చేసి నా ద్వారా ఏలూరు నగరంలో పార్టీని బలోపేతం చేయడానికి ఆయన నన్ను నియమించేందుకు సహకరించారు. వారికి మీ ముఖంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఏలూరు నగరంలో 50 డివిజన్లో పార్టీని పునరుత్తేజం తీసుకొచ్చి ప్రతి డివిజన్ కమిటీలో కమిటీలు వేసి పార్టీని బలోపేతం చేసే విధంగా నేను ప్రయత్నిస్తానని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఏలూరులో మళ్ళీ పాత పూర్వ వైభవం తీసుకొచ్చేలాగా మా అధ్యక్షుల సహకారంతో నేను ప్రయాణం చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. నూతన సంవత్సరంలో నాకు ఈ పదవి ఇచ్చినందువల్ల అందరికీ కూడా ఈ సంవత్సరం నుంచి నేను పార్టీని బలోపేతం చేసే విధంగా అందరికీ మీ ద్వారా మీడియా మిత్రులకి మరి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. జై కాంగ్రెస్.
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా ఈ రాష్ట్ర కాంగ్రెస్ రథసారథి అయినటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం మరి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ మరి ప్రత్యేకంగా నన్ను నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నన్ను ఏ నమ్మకంతో అయితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పారో దానికి తగ్గట్టుగా నేను కూడా పనిచేసి రుజువు చేసుకుంటానని తెలియజేసుకుంటాను. ఈరోజు మొన్న ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయడానికి ప్రతి ఒక్కరి దగ్గరికి కార్యకర్తల అభిప్రాయం తీసుకుని జిల్లా అధ్యక్షుడి నియామకం జరగాలి అనేది నిర్ణయంతో దేశం అంతా కూడా అన్ని రాష్ట్రాల్లో చేస్తూ దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు నియామకం చేయడంలో ఏఐసిసి అబ్జర్వర్స్ వచ్చి ప్రజల యొక్క కార్యకర్తల యొక్క అభిప్రాయం తీసుకుని అందరికీ ఆమోదయోగ్యం ఎవరైతే వాళ్ళనే అధ్యక్షుడిగా నియామకం చేయాలనే ఒక మంచి సంకల్పంతో దానిలో భాగంగా ఈ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా మీరు అందరి అభిప్రాయాలు తీసుకోండి, అందరి అభిప్రాయాలు తగ్గట్టుగా మన అధ్యక్ష నియామకం చేయాలి అనే నిర్ణయంతో మరి ప్రజలతోటి కార్యకర్తలతో సత్సంబంధాలు ఉన్న వ్యక్తుల్ని కొనసాగించాలనే ఆలోచనతోటి తీసుకున్న ఈ నిర్ణయానికి మరి పిసిసి అధ్యక్షుడు వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ నూతన సంవత్సరం మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయట్లో అందరూ భాగస్వాములై ప్రతి ఏలూరులోని జిల్లాలోని ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రేపు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో ఉన్నటువంటి అందరూ కూడా మరి గతంలో పనిచేసిన వాళ్ళు కొంతమంది దూరంగా ఉంటే వాళ్ళు కూడా రమ్మని welcome చేస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తేనే ఈ దేశానికి రక్ష అనే విషయాన్ని ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇవాళ మరి గత 12 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, మరి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, మరి గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ విధంగా ఉన్నాయో, మరి కాంగ్రెస్ పార్టీ కూడా మహాత్మా గాంధీ ఈ దేశ స్వాతంత్రంలో ఉన్నటువంటి నాయకుడి పేరు ఉన్నటువంటి నరేగా, మరి అంటే మహాత్మా గాంధీ పేరు మీద ఉన్నటువంటి.